ఆ యొక్క గౌరవ పెద్దల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మరియు నారాయణపేట జిల్లా జనరల్ సెక్రటరీ అయినటువంటి నాగన్న గారి శ్రీనివాస్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క సిరి సన్మానం చేయవలసిందిగా మరియు నాగన్న గారి వివేక్ వర్ధన్ రెడ్డి గారు నర్వా మండల కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీ గారి చేతుల మీదుగా ఆ యొక్క ఎడ్ల జత యజమానికి సిరి సన్మానం అండి.
మీరు తిరగాలి కదా అక్కడిక్కడ, ఊరికే వేసుకుంటుంటే కాదు.
డిసిసి జనరల్ సెక్రటరీ మరియు రాష్ట్ర వాస్తవమైనటువంటి నాగన్న గారి శ్రీనివాస్ రెడ్డి గారి చేతుల మీదుగా మరియు నర్వా మండల కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీ అయినటువంటి నాగన్న గారి వివేక్ వర్ధన్ రెడ్డి గారి చేతుల మీదుగా యొక్క ఉమ్మడిగా ఎడ్ల జట్టు యజమాని కంబైన్ జత అయినటువంటి కె హనుమంత్ గారు ఈరువల్పల్లి గ్రామం మరియు విజయ భాస్కర్ బ్రదర్స్ ఎనగన వాస్తాల వారికి ఆ యొక్క సిరి సన్మానం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. నాగన్న గారి బ్రదర్స్ నాగన్న గారి శ్రీనివాస్ రెడ్డి గారు మరియు నాగన్న గారి వివేక్ వర్ధన్ రెడ్డి గారి చేతుల ఒకసారి గట్టిగా లక్ష రూపాయలు అనేక నాలుగు పళ్ళ విభాగానికి అడిగిన తక్షణమే ఆ యొక్క మొత్తం బహుమతులు ప్రకటించినందుకు కూడా ఈ యొక్క గ్రామంలో వెలిసినటువంటి యొక్క మఠంలో వెలిసినటువంటి ఆ యొక్క శరణ గురు మహారాజా ఆశీస్సులు మీకు మీ కుటుంబాలకు ఎల్లవెల్ల ఉంటాయని కూడా సదా మరి మేము కోరుతున్నాం. మా కన్వీనర్ అయినటువంటి రేమన్న గిడ్డయ్య నాయుడు గారికి ఆ యొక్క సుల్లాక్ రెడ్డి గారి చేతుల మీదుగా సిరి సన్మానం అని గారి చేతుల మీదుగా సిరి సన్మానం.
కొంచెం మీరంతా కొంచెం దూరం జరుగు.
కన్వీనర్ అయినటువంటి గౌరవ పెద్దలు గద్వాల్ పట్టణ వాస్తవంలో సీనియర్ రాజకీయ నాయకులైనటువంటి బీజేవైఎం జిల్లా అధ్యక్షులైనటువంటి గోసాయి హరిప్రసాద్ అన్న గారికి యొక్క మహమూద్ గారు మరియు ఆ యొక్క నాగేశ్వర రెడ్డి గారి చేతుల మీదుగా సిరి సన్మానం అని గౌరవ కన్వీనర్ అయినటువంటి ఇదే నడిగడ్డ మొట్ట బిడ్డ అయినటువంటి గోసాయి హరిప్రసాద్ అన్న గారికి యొక్క నాగేశ్వర రెడ్డి గారు మరియు మహమూద్ గారు కమిటీ సభ్యుల చేతుల మీదుగా సిరి సన్మానం.
కొంచెం వెనక్కి జరుగు, కొంచెం వెనక్కి జరుగు.
కొంచెం ఎన్నెలకి ఎలాగా ఉన్నాను నువ్వు.
అన్నా.
అదేవిధంగానే సీనియర్ పశు పోషకులు పైపాడు వాస్తవాల యొక్క రవిరెడ్డి గారికి గౌరవ నాగరాజు గారు మరియు చెన్నై గారి చేతుల మీదుగా సిరి సన్మానం అండి. వాస్తవంలో రైతు రక్ష సీడ్స్ ఆర్గనైజర్స్ అయినటువంటి రవిరెడ్డి గారికి ఒకసారి గట్టిగా చెప్పండి.
ఓకే, మరియు మోస్ట్ సీనియర్ రథసారథి అయినటువంటి ఎల్కూరు వాస్తవాల యొక్క సవారి గారికి యొక్క అనిల్ రెడ్డి గారి చేతుల మీదుగా మరియు గౌస్మియా గారి చేతుల మీదుగా సిరి సన్మానం అని మాజీ సర్పంచ్ గౌస్మియా గారు మరియు అనిల్ రెడ్డి గారిని సన్మానం జరుగుతుంది.
వెనుకుంటారా?
మోస్ట్ సీనియర్ రథసారథి ఎల్కూరు వాస్తవాల యొక్క సవారి గారికి గౌస్మియా గారికి గౌరవ పెద్దలు ఉప సర్పంచ్ నాగరాజు గారు, సత్యనారాయణ గారు మరియు నరసింహ గారి చేతుల మీదుగా సిరి సన్మానం.
అరేనా
మాజీ ఎంపీటీసీ వెంకటేష్ గారు కూడా యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని సన్మానం జరుగుతుంది. ఒకసారి గట్టిగా గట్టిగా చెప్పండి బిగ్.
ఓకేనా?
ఓకే, thank you అన్న. ఎవరికి అందరూ రావాలి చూడు, ఒక్కరు రాకుండా ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ పడతాయి. మరి సాగరన్న గారు ఒకసారి గట్టిగా కనబడి చెప్పండి బిగ్. అన్న వచ్చేసరికి ఒక జత తేవాలి కంపల్సరీగా, చాలా హుషారు ఉన్నావు. ఏపీడీ వారి శ్రీనివాస్ అన్న గారు యొక్క పగ్గాలు అంటే సారథ్యం వహిస్తున్నారు. Okay, thank you. Srinivas Reddy అన్న గారు యొక్క నాగన్న గారి నారాయణపేట జిల్లా డిసిసి జనరల్ సెక్రటరీ గారు ప్రారంభించారు. ఒకసారి గట్టిగా కనబడి చెప్పండి బిగ్. ఓకే ఓకే, thank you అన్న. అన్న స్పీడ్ కావాలన్నా ఇద్దరు ఇబ్బంది అవుతారు. మొట్టమొదటి జత ఆశీస్సులతో భద్ర విజయ భాస్కరన్ బ్రదర్స్ ఎనగండ గ్రామం కుడివైపు, ఎడమ వైపు ఏమో కె హనుమంతు గారు ఈరుగులపల్లి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రాలో రెండవ జత వారు అభిషేక్ జమ్మన్న గారు బిజినగిరి రాయచూర్ కర్ణాటక రాష్ట్రం వారు బయలుదేరాలని. అభిషేక్ జమ్మన్న గారు కుడివైపు లాగుతున్నదేమో కర్నూలు జిల్లాని విజయ భాస్కర్ అండ్ బ్రదర్స్, ఎడమ వైపు లాగుతున్నదేమో కె హనుమంతు గారు ఈరిగేపల్లి గ్రామం అనే కమాండ్ జత.
రైమాన్ రైమాన్ అని జరగా ఏ వెనకిచ్చారు.
కుడివైపు కర్నూలు జిల్లా, ఎడమ వైపు గద్వాల జిల్లా అనే.
వేటికేసుకునండి వాళ్ళు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నా శివస్వాములు భిక్ష టైం అయిందంట, మీరు ముందుగా భిక్షకి వెళ్ళాలి. దయచేసి సహకరించాలి స్వాములు, బయలుదేరి వెళ్ళిపోవాలి మీరు. నా లైన్ టచ్ అయిందంటే రాడు తీసి రాడు మార్చాలండి. ఆ చివర కానీ ఈ చివర కానీ దయచేసి. రెండవ జత శ్రీశైల మల్లికార్జున భ్రమరాంబిక ఆశీస్సులతో అభిషేక్ జమ్మన్న గారు, బిజినగిరి గ్రామం, మండలం బిజినగిరి, జిల్లా రాయచూరు జిల్లా వారు దయచేసి సిద్ధంగా రావాలనిగా.
రామకృష్ణ, సందీప్ అన్నట్లే ఉంది అది.
నా
రాయి లోడ్ వస్తుంది అంటే ఖచ్చితంగా వస్తుంది.
మట్టి కొంచెం లూజ్ మట్టి ఉంది.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి మూడవ రౌండ్. అభిషేక్ జమ్మన్న గారు డ్రాలో రెండవ జత వారు బయలుదేరాలని మీరుగా.
అనిల్ రెడ్డి ఇరవై బార్ల కన్సలేషన్ చెప్పి అబ్బా. ఆ మైక్లో చెప్పమని అదంత కదే వస్తుంది వెనకేసి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. వెయ్యి అడుగుల దూరాన్ని విజయ భాస్కర్ అండ్ కమాండ్ కె హనుమంతు గారి ఎడ్ల జత మూడు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. డ్రాలో ఏ జత అయినా సరే ఇరవై పట్టెలు పూర్తి చేస్తే కన్సులేషన్ బహుమతిగా రెండు వేల రూపాయలని ప్రకటించిన వారు రాంపురం వాస్తవులు మహమూద్ గారని ఆ యొక్క రెండు వేల రూపాయలు ప్రకటించడం జరిగింది. ఆ యొక్క ఇరవై పట్టెలు పూర్తి చేస్తే. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. దయచేసి శివస్వాములు దీక్ష టైం అయిందంటే బయలుదేరాలి మీరు. శివస్వాములు మీరు పోయేస్తే ఆ తర్వాత నాన్ స్వాములు అవుతారు. దయచేసి మీరు ముందుగా వైరాలండి.
స్పందన విజిల్లో చప్పట్లు కేకలు. మొదటి బహుమతిగా ముప్పై ఐదు వేల రూపాయలండి ఆ యొక్క నాగన్న గారి బ్రదర్స్ తీసుకొని రావడం జరిగింది. మరి ఎవరిని వరిస్తాయో చివరి జత వరకు కూడా వేచి చూడాలి. మరి
ఓయ్ కా కాలు బయటికి లోపలికి పెట్టుకో. హే, ఎన్నిసార్లు చెప్పలే, పెట్టుకో లోపలికి పెట్టుకో.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఇట్లా పెట్టుకోరా, ఇట్లా ఇట్లా పెట్టుకోరాదు మళ్ళా. అట్లా పెట్టుకో
రెండవ జత అభిషేక్ జమ్మన్న గారు, విజయనగిరి విజయనగిరి మండలం, రాయచూర్ జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారు బయలుదేరాలనిగా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని కె హనుమంతు గారి కమాండ్ విజయ భాస్కర్ గారి ఎడ్ల జత ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్. శివస్వాములు వెళ్ళి భిక్ష టైం అయితే దయచేసి మీరు బయలుదేరి వెళ్ళాలి.
అన్నా.
వారు బయలుదేరాలని మీరు.
ఓన్లీ బుద్ధం పెట్టి ఒకటి కొట్టలే,
అభిషేక్ జమ్మన్న గారు
వాళ్ళ కోటి బుద్ధం కోటి కొడతారు. అక్కడ ఆంధ్ర ఇట్లా కొడతారు, దుప్పు దుప్పు కదా.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల ఫీట్ల దూరాన్ని ఆరు నిమిషాల నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై నాలుగు సెకండ్లండి. కుడివైపు కర్నూలు జిల్లా, ఎడమ వైపు గద్వాల జిల్లా అండి. కమాండ్ జత ఈ జత ఎడమ వైపు కె హనుమంతు గారు, ఈడుగొండపల్లి గ్రామం, కుడివైపు ఏమో విజయభాస్కర్ బ్రదర్స్ ఎనగండ్ల గ్రామం అండి.
నిదానం పడుతుంది.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్. మీరు ఎన్నో రౌండ్? పదవ రౌండ్ అండి. ఇరవై పట్టెలు పూర్తి చేస్తే రెండు వేల రూపాయలు కన్సిడరేషన్ ఉంటుందండి. మరి ప్రకటించిన వారు రాంపురం వాస్తవంలో మహిమతి గారండి. నా చేతులు లాగేద్దండి. నా లైన్ టచ్ అయితే దయచేసి మీరు జత క్రాస్ చేస్తారు కమిటీ వారు. లైన్ టచ్ అయితే రాడు మార్చాలి మీరు.
మార్చనే నాకు పూర పోతలేదు అనమాట.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. గోపాలనాథ్ లైన్ టచ్ అయితే రాడు మార్చండి. అలా చెప్తున్నారు వాళ్ళు కమిటీలు, కొంచెం ముందు తోలండి. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పదకొండవ రౌండ్. మీరు ఎనిమిదవ పన్నెండవ రౌండ్ అండి. చేతులు దూరం పట్టుకోవాలి మీరు. రెండు చేతులు కొట్టండి దయచేసి మీరు. ఆ చేతులు లాగేదండి, పక్కన దూరం పట్టుకోండి. అందరు అలా ఈక్వల్. సమయం ఐదు నిమిషాలు. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల ఫీట్ల దూరాన్ని పది నిమిషాల ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పన్నెండవ రౌండ్.
సమయం నాలుగు నిమిషాలు. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పదమూడవ రౌండ్. నా చేతులేదు నువ్వు పర్మిషన్ నువ్వు తోలేటప్పుడు చేతులేదు నువ్వు చేతులు లాగే దయచేసి నువ్వు అలా చేస్తే చెప్తా స్టార్ట్ చేస్తాను మరి చెప్తున్నా మరి ఫైనల్ మరి. సమయం మూడు నిమిషాలు.
అన్నా.
పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం ఆఖరి రెండు నిమిషాలు. అభిషేక్ జమ్మాన గారు బయలుదేరాలి మీరు. అభిషేక్ జమ్మాన గారు రాగలుగుతున్నారని. పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పదహైదవ రౌండ్. మీరు వెళ్ళే రౌండ్ పదహారవ రౌండ్ అండి.
సమయం ఒకే ఒక్క నిమిషము. అన్న కర్ర తీసుకురా, అన్న కర్ర రాని. ఓకే, పదహారు నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లు. సమయం ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు. పదహైదు సెకండ్లు. లాగేటువంటి మొత్తం దూరం డ్రాలో మొట్టమొదటి జత పదహారు పట్టెలు పూర్తి చేసి ఇరవై మూడు అడుగుల మూడు అంగుళాలు లాగాయి. అనగా లాగినటువంటి మొత్తం దూరం నాలుగు వేల ఇరవై మూడు అడుగుల మూడు అంగుళాలు లాగాయి. కె హనుమంత్ గారు అండ్ కమాయరు విజయ్ భాస్కర్ గారి ఎండ జత. డ్రాలో రెండో జత.